ఇస్కాన్ టెంపుల్ ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని జగన్నాథ స్వామి రథయాత్ర ఘనంగా కొనసాగింది. ముఖ్య అతిథులుగా కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్, కాంగ్రెస్ పార్టీ కోరుట్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహరావు ప్రత్యేక పూజలు చేసి అనంతరం పట్టణంలోని అయ్యప్ప స్వామి దేవాలయం సమీపం నుండి ప్రారంభమైన యాత్ర కొత్త బస్టాండ్, పాత బస్టాండ్, బస్సు డిపో మీదుగా మహాలక్ష్మి దేవాలయం వరకు యాత్ర కొనసాగింది. భక్తి శ్రద్ధలతో స్వామివారి రథాన్ని లాగుతూ భక్తులు పరమానందాన్ని పొందారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అంటూ స్వామివారి రథం ముందు నృత్యాలు చేశారు భక్తులు. ఆషాఢం ద్వితీయ పక్షం నుండి ఆషాఢ దశమి వరకు తొమ్మిది రోజుల పాటు జగన్నాథ రథయాత్ర కొనసాగుతుందని ఇస్కాన్ టెంపుల్ ప్రతినిధులు తెలిపారు. టెంపుల్ కి వెళ్లి దర్శనము చేసుకోలేని భక్తుల వద్దకు స్వామివారు ఈ రథయాత్ర ద్వారా మన ముంగిళ్లలోని వస్తున్నారని ప్రతి ఒక్కరూ స్వామివారిని దర్శనం చేసుకోవాలని కోరారు. తొమ్మిదవ తేదీ కోరుట్ల, పదకొండవ తేదీ రాయికల్, పదమూడవ తేదీ జగిత్యాల, పదిహేనవ తేదీ కరీంనగర్ పట్టణాల్లో రథయాత్ర నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
నితాయి గౌర ప్రేమానందే, నితాయి గౌర ప్రేమానందే. జయ జగన్నాథ, జయ జగన్నాథ, జయ జగన్నాథ, జయ జగన్నాథ, జయ జగన్నాథ, జయ బలదేవ, జయ సుభద్ర, జయ బలదేవ, జయ సుభద్ర. కొంచెం కొంచెం ముందడికి. జయ సుభద్ర, జయ జగన్నాథ, జయ జగన్నాథ, జయ జగన్నాథ. జయ శ్రీ శ్రీ జగన్నాథ బలదేవ్ సుభద్రా మయ్యా की, जगन्नाथ रथ यात्रा महोत्सव की, जगन्नाथ स्वामी की, युगधर्म हरिनाम संकीर्तन की।
Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare,
Hare Krishna, Hare Rama, Hare Krishna.
Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Narasimha.
Nitai గౌర ప్రేమానందే. అయితే ఇప్పుడు రథం లాగేటప్పుడు
Narasimha.
Nitai గౌర ప్రేమానందే. అయితే ఇప్పుడు రథం లాగేటప్పుడు ఇప్పుడు ఇక్కడ జగన్నాథుడు దర్శనమిస్తుండే. సో కనుకనే ఈ రోజు ఈ రథయాత్రలో పాల్గొన్న వాళ్ళందరికీ జగన్నాథ్పురి వెళ్తే, జగన్నాథుడి రథం లాగితే, జగన్నాథుడు దర్శనం చేసుకుంటే ఏ లాభం అవుతుందో అదే లాభం ఇప్పుడు ఈ రోజు జరుగుతుంది. హరే కృష్ణ.
హరే కృష్ణ.
సో కనుకనే మనం ప్రేమ కొద్ది యొక్క ఆశీస్సులను తన యొక్క నామ కీర్తన ద్వారా మనం పొందొచ్చు. సో కనుకనే
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna
Hare Krishna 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 Nayana
Nayana పథగామి భవ తుమే.
నయన పథగామి భవ తుమే.
నయన పథగామి
రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ
హరే కృష్ణ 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 హరే
గోపాల హరే గోవింద హరే గోపాల హరే గోవింద హరే గోపాల హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 హరే హరే. కృష్ణ కృష్ణ కృష్ణ.